ముందుగా ATR news channel కు స్వాగతం. జాతి సంపద ప్రకాశం బ్యారేజీని కూల్చాలనే వైసీపీ కుట్రను వెలికి తీయాలి అని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎమ్మెల్సీ తలశిల రఘురాం గారు, వీళ్ళ నలుగురు పన్నిన కుట్రలో భాగమే బ్యారేజ్ని పడవలతో ఢీ కొట్టించటం. చాలా క్రిమినల్ అఫెన్స్ అది, ఒక భయంకరమైన కుట్ర అది. ప్రకాశం బ్యారేజ్ అది ఒక నేషనల్ ఎసెట్, అది జాతీయ సంపద. ప్రకాశం బ్యారేజ్ ఎవరి సొత్తు కాదు, వర్లరామయ్యదో, నారా చంద్రబాబు నాయుడు గారిదో, నారా లోకేష్ బాబు గారి సొత్తు కాదు అది. అది జాతి సంపద, రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల సొత్తు అది. అందుకనే నేషనల్ ఎసెట్ అది. దానిని నాశనం చేయాలని కుట్ర పన్ని దానిని ఢీకొట్టించటం క్షమించరాని నేయం, దేశద్రోహ నేరంతో సమానం ఇది. It is but nothing but waging a war against the established government, legally established government. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ప్రభుత్వం ప్రజలు అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమిని గెలిపిస్తే ఈ కూటమిని అప్రతిష్ట పాలు చేయటం కోసం కుట్ర పన్ని ఈ పడవలతో కృష్ణా ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టించటం క్షమించరాని నేరం అంటున్నాను నేను. దేశద్రోహ నేరంతో సమానం అంటున్నాను నేను. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం పన్నిన కుట్ర అని నేను అంటున్నాను. కుట్ర సఫలం కాలేదు, కానీ కొద్ది నష్టంతో బయటపడ్డాం. కొన్ని కోట్ల రూపాయల నష్టంతో మాత్రమే బయటపడింది రాష్ట్ర ప్రభుత్వం. లేకపోతే వాళ్ళు అనుకున్నది జరుగుంటే, ఈ పడవలు సరైన రీతిలో బ్యారేజీని ఢీకొట్టుంటే ఆ నీటిని ఆపేవాళ్ళం కాదు మనం. సముద్రంలోకి వెళ్లే ముందు ఈ వరదంతా కూడా ఎన్ని గ్రామాలు ముంపుకు గురయ్యాయో, ఎంతమంది ప్రాణాలు పోయాయో, ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండేదో, ఎన్ని ఇళ్ళు మునిగిపోయాయో, ఎంత పశు సంపద నాశనమై ఉండేదో, కోట్లాది కోట్లాది రూపాయలు లెక్కలేనంత సంపద నాశనం అయి ఉండేది. లెక్కలేనంత మంది ఆ రోజు 1997లోన వరద వచ్చింది. 1900 ఇంట్లో వరద వచ్చింది కదా, మన దివిసీమ వరద. దివిసీమ వరద వచ్చినప్పుడు ఏ రకంగా లెక్కలేనంత మంది చనిపోయారో, కరెక్ట్గా లెక్క కూడా తేల్చలేకపోయామో, శవాల్ని మనం లెక్కించలేకపోయామో, అటువంటి ప్రమాదం నుంచి బయటపడ్డామని నేను అంటాను. నేను గుండె మీద చేసుకొని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది మీ కుట్ర కాదు అని చెప్పి నేను అడుగుతున్నాను. మీ కుట్రలో భాగమే. లేకపోతే ఎవరండి ఈ సురేష్? సురేష్ ఈ పడవలు ఏంటండి? ఈ వరద వచ్చే ముందు రోజున పడవలన్నీ ఉద్దండరాయనపాలెంలో సురేష్ కంట్రోల్లో ఉన్నాయి, మాజీ ఎంపీ సురేష్ కంట్రోల్లో ఉన్నాయి. అటువంటి పడవలు మరలా ఈ గొల్లపూడి సైడ్కి వచ్చి గొల్లపూడిలో ఈ ఉదయశ్రీ are Ushasri ఎవరైతే ఉన్నారో ఈ తలశిల రఘురామ్ గారి పార్ట్నర్ అతను, వ్యాపార రిలేషన్ అతను, ఈ రెండో వ్యక్తి ఇక్కడ చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసినారు రిమాండ్ రిపోర్ట్లో కూడా. పోలీస్ అధికారులు రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. Their transaction, business affairs, salaries both are with the knowledge of Talasila Raghuram, Komati Rammohan, cousin and follower of Talasila Raghuram. Talasila Raghuram అంటే జగన్మోహన్ గారికి అత్యంత సన్నిహితుడు, వాళ్ళు MLC. He don't do anything without telling him everything. ఇతను కోమటి రామ్మోహన్ తలశిల రఘురామ్ ఇది పోలీసుల రిమాండ్ రిపోర్ట్లో వ్రాసిన మాట అండి, నేను చెబుతున్న మాట కాదు. Ushadri used to trade sand illegally with Nandigam Suresh of Uddandarayunipalem. Similarly these two had moved their boats. ఇదంతా మిగతా కథ. సో సురేష్కి ఉషాద్రి, రఘురామ్ గారికి కోమటి రామ్మోహన్. సో ఈ పడవలు అరెస్ట్ అయిన ముద్దాయిలు మన తలశిల రఘురామ్, తర్వాత ఇతను ఎక్స్ఎంపీ సురేష్, వీళ్ళందరూ కనెక్ట్ అయి ఉన్నారు. యాజ్ అబోవ్ ఫ్యాక్ట్స్, కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పి వాళ్ళ ఉద్దేశం ఏంటి, government will get a bad name, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ఇదంతా ప్లాన్ చేసామని వాళ్ళు ముద్దాయిలు ఒప్పుకున్నారు. దీన్ని బట్టి ఏం చేశారు, as above facts I added section 61B BSN act. ఏంటిది? కుట్ర, కాన్స్పిరసీ. ఈ కుట్ర సురేష్ ఒక్కడు, తలశిల రఘురాం ఇద్దరే పన్నుతారా? బెంగళూరు ప్యాలెస్లో ఉన్న జగన్ పాత్రధారుడా?
హైదరాబాద్లో ఉంటున్న సజ్జల రామకృష్ణారెడ్డి పాత్రధారుడు కాదా? అంటే వీళ్ళిద్దరికి తెలియకుండా ఈ దళిత వర్గానికి చెందిన